Welcome to G G L News.
చేతికొచ్చిన కొత్తిమీర పంటపై దుండగుల దాడి, రెండు లక్షల ఆస్తి నష్టం. కర్నూలు జిల్లా yemmiganur మండల పరిధిలోని Ralladoodi గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. పొగాకుల సలాం అనే రైతుకు చెందిన ఒక ఎకరా పంట పొలంలో కొత్తిమీర సాగు చేశాడు. చేతికొచ్చిన కొత్తిమీర పంటపై దుండగులు గడ్డిమందు కొట్టి దాడి చేసిన సంఘటన చోటు చేసుకోవడంతో రైతు ఆందోళన గురవుతున్నాడు. దీంతో సుమారు రెండు లక్షల ఆస్తి నష్టం సంభవించిందని బాధితుడు వాపోయాడు. తనకు గిట్టని వాళ్ళు ఈ విధంగా పంటపై దాడి చేయడం అమానుషమన్నాడు. జరిగిన సంఘటనపై yemmiganur గ్రామీణ పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు బాధితుడు వాపోయాడు. తనకు పోలీసులే న్యాయం చేయాలని కోరాడు.
మాది సార్, మాది yemmiganur మండలం Ralladoodi విలేజ్ సార్. మా నాన్న పేరు పోకుల కాసిం, నా పేరు సలాం. మా నాన్నకు మూడు ఎకరాల పొలం, మూడున్నర ఎకరాల పొలం ఉంది. అందులో ఒక ఎకరము కొత్తిమీర సాగు చేసినాం సార్. దానికి పెట్టుబడి యాభై నుండి అరవై వేల దాకా ఖర్చు అయింది సార్. బాగా మంచి రేటు వస్తుందని ఇప్పుడు చేతికొచ్చింది సార్. టైంలో రాత్రి గుర్తు తెలియని దుండగులు అంతా గడ్డి మందు కొట్టేసినారు, మొత్తం కాలిపోయింది. దాని ద్వారా మాకు ఇప్పుడు ఉన్న ఈ సిచ్యువేషన్ రేటును బట్టి రెండు లక్షల నుండి రెండు లక్షల యాభై వేల దాకా వచ్చే సందర్భంలో మొత్తం నాశనం అయిపోయింది. దీని ద్వారా మేము దీని నుండి yemmiganur గ్రామీణ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. yemmiganur గ్రామీణ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. మాకు పోలీసులు న్యాయం చేయాలని కోరుతున్నాం.